బదిలీల పైన వెళ్లిన ఆ టీచరమ్మకు అసలు అక్కడ స్కూలే లేదని తెలిసింది. నిర్వాసితులైన వారికి నీడే కష్టం, మరి బడి గురించిన ఆలోచన ఎక్కడుంటుంది? కొత్తూరి శ్రీలత మాత్రం అక్కడున్న విద్యార్థుల భవితవ్యం గురించే ఆలోచించి ఏం చేశారో తెలుసా? తల్లిదండ్రుల తర్వాత పిల్లల తలరాతలను మార్చే మంత్రదండం గురువే. అక్షరాల అది నిజమని నిరూపించారు ఆదిలాబాదులోని కుమరంభీం ప్రాథమిక పాఠశాల టీచర్ కొత్తూరి శ్రీలత. 2018 బదిలీల్లో భాగంగా కొమురంభీం కాలనీ పాఠశాలకి పోస్టింగ్ పై వెళ్లారామె. అక్కడ అసలు బడే లేదని తెలిసి ఆశ్చర్యపోయారు. ఆక్రమణల తొలగింపులో భాగంగా అధికారులు ఆ కాలనీని ఖాళీ చేయించటంతో అక్కడున్న పాఠశాల కాస్త మూతపడింది. విద్యాశాఖ రికార్డుల్లో మాత్రం అదే పేరుతో పాఠశాల ఉంది. దాంతో శ్రీలత తాను ఇంతకు ముందు పనిచేసిన సాగంటి బడికే డిప్యూటేషన్ పై తిరిగి వెళ్లిపోయారు. ఈలోగా ఖాళీ చేయించిన కుమరం భీం కాలనీ నిర్వాసితులకు మరో చోట ప్రభుత్వం పట్టాలు జారీ చేసింది. కానీ బడి ప్రస్తావన మాత్రం రాలేదు. శ్రీలత మాత్రం అక్కడున్న నిర్వాసిత పిల్లల గురించే ఆలోచించింది. తన భర్త అశోక్ తో కలిసి సర్వే చేశారు. 40 మంది చదువు అందని విద్యార్థులను గుర్తించారు. తన ఏడాది డిప్యూటేషన్ రద్దు చేసుకుని తిరిగి కుమరం భీం కాలనీకి వచ్చారు. ఓ ఇంటిని అద్దెకు తీసుకొని తానే నెలకి 3,500 రూపాయలు అద్దె చెల్లిస్తూ అక్కడ ఆగిపోయిన చదువుకు ప్రాణం పోశారు. విద్యార్థుల ఆటపాటలతో ఆ బడి పండగ వాతావరణం తెచ్చారు.